ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా దగ్గర 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 murra జాతి గేదెలు అమ్మకానికి ఉంటాయండి. మా దగ్గర గేదెల రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 1,60,000 గేదె రేట్ అనేది ఉంటుందండి. అలాగే పాలు విషయానికి వస్తే రెండు పూటల మీద 12 లీటర్ల నుంచి 16-18 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయండి. అలాగే గేదెలు నా డైరీలో మినిమం 20 గేదెల నుంచి 50-60 గేదెలు ఉంటాయండి. డెలివరీ అయిన గేదెలు నా దగ్గర 10-15 గేదెలు ఉంటాయి. రైతులు ఎవరైనా వచ్చినట్టు అయితే నా dairyfarm పక్కన రూమ్ ఉందండి. రూమ్ లో స్టే చేసి ఈనేసిన గేదెలు ఉంటే 2-3 పూటలు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ గేదెలు ఉంటే 20-25 రోజుల వరకు రొమ్ములకి బుట్ల మైకి గ్యారంటీ ఇస్తామండి. డెలివరీ అయ్యాక పాలు గ్యారంటీ ఇస్తాను. 25 డేస్ లో నేను అన్న పాలు లేకపోతే గేదెను వాపస్ తీసుకుని వేరే గేదె ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ 5 గేదెలు కానీ తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. 5 గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుద్ది. ఒకసారి గేదెలు అన్ని కూడా క్వాలిటీలు చూడండి, అన్ని కూడా టాప్ క్వాలిటీలు ఉంటాయి. ఏ ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ ఉంటుంది. murra ఉంది, బన్నీ ఉంది, జాఫర్వాడి క్రాస్ ఉంది. గేదెలు అన్ని కూడా హెవీ సైజ్ హెవీ బాడీలతో ఉంటాయి. రెండు పూట్ల మీద 12 లీటర్లు, 14 లీటర్లు, 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. ఈ గేదె ఉందంటే 18 లీటర్లు పాలు అవుతుంది. ఇంకా డెలివరీ అవ్వలేదు, 10 డేస్ టైం ఉంది దీనికి. బాగా హెవీ సైజు బన్నీ. ఇవన్నీ కూడా ముర్రాలండి. ఇవన్నీ కూడా murra జాతి గేదెలు. ఇవన్నీ కూడా హడ్డర్ క్వాలిటీలు కానీ గేదెలు కానీ చూడండి, అన్ని కూడా టాప్ క్వాలిటీ. హడ్డర్లు చూడండి, అన్ని కూడా A1 quality గేదెలు ఉంటాయి. ఒకసారి నా షెడ్ లో ఉన్న గేదెలు అన్ని చూడండి, 50-60 గేదెలు ఉంటాయి. ఎవరికైనా.